Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి 15వ తారీఖు 7వ నెల 2025 మంగళవారం. ఈ తిరుపతి మార్కెట్ టమాటా ధరలకు వచ్చేవారు సన్నము, నాజూకు, మీడియం జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు, 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. Second quality top and top rate వచ్చేసి 150 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ రేట్ నిలుస్తుంది. First quality top and top rate వచ్చేసి 350 రూపాయల నుంచి 450, 500 అయితే తిరుపతి మార్కెట్ టాప్ రేట్ 500 రూపాయలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్, ఇవాళ తిరుపతి మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి బెల్ బటన్ ఆన్ చేయండి. వెంటనే అందరికంటే ముందుగా అయితే వీడియో అయితే అందుతుంది.